అంతే. Okay, perfect. Okay. Hi friends, నా దగ్గర నేర్చుకున్న స్టూడెంటే మీరు చూసుంటారు ఈ వీడియోలో. నా దగ్గర పర్ఫెక్ట్గా నేర్చుకొని 15 రోజులు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకొని కొత్త కారు ఎర్టిగా తెచ్చారు. ఇప్పుడు ఎర్టిగాలో ఉన్నాం. ఎర్టిగా మీద డ్రైవ్ చేద్దామని కబురు చేశారన్నమాట. వచ్చాను. ఇప్పుడు కొంచెం చిన్న లాంగ్ ట్రిప్ అయిపోతున్నాం. మీరు చూసే ఉంటారు కదా, ఇప్పుడు పరిచయం చేస్తున్నాను. ఓకే,
Yohan చాలా ఓపికగా చెప్తాడు, ఆ టెన్షన్ పెట్టడు మనుషుల్ని, చాలా బాగా చెప్తాడు.
మీరు ఎలా నేర్చుకున్నారు?
చాలా హ్యాపీ, బాగా నేర్చుకున్నాను నేను.
ఓకే okay, thank you so much. Okay, లేపండి. రైట్, వెళ్ళొచ్చు. రైట్, ఓకే. క్లచ్ నొక్కి సెకండ్ గేర్ అండి. సడన్ బ్రేక్ బట్టి కొట్టకండి. క్లచ్ నొక్కి సెకండ్ గేర్ వేయచ్చు. ఓకే, వెరీ గుడ్. అంతే. అదే పొజిషన్ వెళ్ళండి. కొంచెం రైట్గా ఉండండి. ఓకే, అంతే. ఓకే, సూపర్. అంతే. ఓకే, చూసుకోండి, మిర్రర్ చూసుకోండి. మిర్రర్ మెయిన్. సడన్ మట్టికి బ్రేక్ వేయొద్దు.
ఓకే.
అంటే నా కారు కొద్దిగా హార్డ్గా ఉంటుంది, ఓల్డ్ కారు కదా. ఇదేంటంటే ఎర్టిగా కొద్దిగా మీరు బొటనలతో టచ్ చేసినా డ్రైవింగ్ బ్రేక్ అనేది పడద్దు అనమాట.
అదే.
ఓకే, నాదేంటి కొంచెం హార్డ్గా కాలంతో వాడాలి. దీంతో బొటన్ టచ్ చేసినా బ్రేక్ పడద్దు అనమాట. అది గుర్తుపెట్టుకొని చక్కగా మీరు డ్రైవ్ చేసుకోండి. ఓకేనండి, చూసుకోండి, పర్ఫెక్ట్ చేసుకోండి.
ఓకే.
ఓకే, వెరీ గుడ్. అంతే, వెళ్ళొచ్చు. రైట్, ఓకే ఓకే అండి. రైట్, అలాగే వెళ్ళిపోవచ్చు. ఓకే, కారు కూడా కొట్టచ్చు. ఓకే, రైట్, ఓకే. ఎలా ఉంది మీకు ఆ కార్కి ఈ కార్కి కాన్ఫిడెన్స్?
తేడా ఉంది.
ఇది అది చిన్నగా ఉంటుంది, కొద్దిగా గోతులో ఉన్నట్టు ఉంటుంది, అంటే గోతులోకి వచ్చినట్టు ఉంటుంది.
అవును.
ఇది హైట్ పెరిగారు కదా, మీకు డ్రైవింగ్ అనేది ఇక ఒకటండి.
అవును.
మీరు నా కారు తోలితే ఏ కారు అయినా మీరు తోలొచ్చు. చూడండి, ఆ సెంటర్కి చూసుకోండి. ఏ కారు అయినా మీరు తోలే మీకు కాన్ఫిడెన్స్ వస్తుంది అనమాట. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, ఆ ఇండికేటర్ తీసేయండి. సెంటర్ అంటే ఇది ఇక్కడ ఉంటుంది.
ఓకే.
ఓకే, వెళ్ళొచ్చు.
ఆన్ ఆఫ్ కూడా అదేనా?
ఆన్ ఆఫ్ కూడా అదే, అదే ఆన్ ఆఫ్ కూడా అదే.
అచ్చా అచ్చా.
Okay, right.
వస్తాడు, వస్తున్నాడు.
Okay, right. On off కూడా అదే. రైట్, వెళ్ళొచ్చు, వెళ్ళిపోవచ్చండి. రైట్, బాగుందండి కారు, సూపర్గా ఉంది. లెఫ్ట్ రండి. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళిపోండి. ఓకే, రైట్, వెళ్ళొచ్చు.
రైట్. ఓకే, అదే పొజిషన్ అనమాట.
మావాడు పాపం రమ్మంటాడు నాకు, నువ్వైతే నాకు కొంచెం ధైర్యం.
అవునవును, అవునండి. రైట్. ఓకే, స్లోగా బ్రేక్ అనేది సడన్గా అవసరంలా, స్మూత్ స్లోగే.
స్లో.
ఓకే, బ్రేక్ ఒకసారి ప్రాక్టీస్ చేసుకోండి ఎలా దిగాలి నిదానంగా.
ఓకే.
కార్ అంతా ఫోర్స్గా అవసరంలా, నిదానంగా ఒక హాఫ్ కేజీ అంత బరువు. ఓకే, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు, అంతే. అలా ఆగాలి, అది అలా ఆగాలి.
ఓకే.
వెళ్ళిపోండి, రైట్, వెళ్ళొచ్చు. ఓకే, స్లో, అంతే, అదే పొజిషన్ అండి. ఓకే, మీకు భయం లేదండి ఇంకా. ఇక మీరు ఒక్కళ్ళు ఏడకైనా వేసుకెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు. డ్రైవింగ్ మటుకి పర్ఫెక్ట్ అనమాట. ఓకే, నలిగారు కదా, ఎంత కావాల్సింది అంత నలిగారు కదా మీకు.
నేను ముందే ఫస్ట్ నీ కారు ఎక్కిన రోజునే చెప్పా, నీ డ్రైవింగ్ వెంటనే వచ్చేది ఎవరికైనా, ఎందుకంటే మొత్తం మాకు అప్పచెప్పేస్తున్నావు కదా.
అవునండి. అవునవును.
అతనిది ఏంటంటే అతని చేతి హ్యాండ్ ఓవర్లో ఉంటాయి అతని అన్నీ, అతను కొంచెం ఇబ్బంది అవుద్ది మాకు.
అవునవునవునండి.
నీ డ్రైవింగ్లో తేడా ఉండదు.
అవునవునండి. ఓకే, సూపర్. మీరు తోలేస్తారు, నాకు కూడా కాన్ఫిడెన్స్ వచ్చి మీరు ఏ కారైనా తోలగలరని నాకే అర్థమైందండి మీ డ్రైవింగ్ ఏ కారైనా తోలేస్తారని. మీకు ఇబ్బంది లేదు అసలు ఏ కారైనా. మీకు ఒకటండి, లెఫ్ట్ మిర్రర్ రైట్ మిర్రర్ చూసుకోండి. దీనికి వెనకాల స్క్రీన్ కూడా ఉంది కదా, Camera back reverse gear వేయంగానే మీకు అక్కడ రోడ్డు మీద ఏముంది ఏంటి తగిలిద్దారే తగిలిదని మీకు చూపించేస్తూ ఉంటుంది. ఏదో తగిలి అక్కడికి జస్ట్ ఒక అడుగు కిలోమీటర్ ఉండంగా, ఒక అడుగు ఉండంగా మనకి ఇండికేటర్ ఇస్తూ ఉంటుంది, తగిలి సౌండ్ ఇస్తూ ఉంటుంది అన్నమాట. అదే అంతే అండి, అంతమించి ఏమి ఉండదు. మీరు పర్ఫెక్ట్ అనమాట డ్రైవింగ్. హార్న్ కొట్టండి, డ్రైవింగ్ అనేది సూపర్, వెళ్ళిపోవచ్చు అంతే. రైట్, అంతే, ఇలా వెళ్ళండి చాలు. బ్రేక్ కూడా హెవీ కొట్టద్దు, నిదానం, జస్ట్ నిదానం దిగాలి, వెయిట్ తక్కువతో.
అదే.
ఓకే, రైట్, వెళ్ళొచ్చు, పర్ఫెక్ట్. ఓకే ఓకే, రైట్, కొంచెం నిదానమైన బ్రేక్. ఓకే, డ్రైవింగ్ అంటే బాగుందండి. చూసారా మీరు 4-5 రోజులు గ్యాప్ ఇచ్చింది, గ్యాప్ ఇచ్చిన డ్రైవింగ్ పెద్ద కారు తోలుతున్నారంటే ఎర్టిగా మామూలు విషయం కాదు.
సరే, తర్వాత మాట్లాడుతాను.
ఓకే, వెళ్ళొచ్చు, రైట్. ఓకే, రైట్, వెళ్ళొచ్చు, రైట్, వెళ్ళిపోండి. అది పర్ఫెక్ట్. అది ఇది కావాలి డ్రైవింగ్ మనకి. డ్రైవింగ్ అనేది ఇది కావాలి మనకి. మీరు కారు పెద్ద కారు తోలుతున్నారు కదా చూసారా, అసలు నెంబర్ 1. నాకు ఆశ్చర్యం అయ్యింది మీ డ్రైవింగ్ ఏంటో, ఎంత నేర్చుకున్నారో అనేది. చూడండి చాలు ఇంకా ఈ విధంగా వెళ్తే చాలండి మీకు. ఓకే, అంది ఇది కావాలి మీకు. రైట్, అంతే, ఎక్సలెంట్ అండి. వెళ్ళిపోవచ్చు. రైట్, వెళ్ళిపోవచ్చు. ఓకే, కొంచెం లెఫ్ట్గా ఉండండి. వైట్ బార్డర్కి టచ్ అవ్వకూడదు, చూసుకోండి చాలు, అది చాలు.
ఓకే.
ఓకే, హార్న్ కొట్టండి. బ్రేక్ కూడా చక్కగా నిదానంగా దిగాలి, చూసుకోండి. Okay, right. Okay okay. ఇంకెంతకంటే నాకేం కావాలండి, నేర్చుకుని నాకేంటంటే ఫీలింగు, నేర్చుకున్న వాళ్ళు ఖాళీగా ఉండదు, ఏదో ఒకటి కారు తోలుతూ ఉండాలి.
ఆహా! ఆ!
ఇప్పుడు మీరు తోలుతుంటే నాకు గర్వంగా ఉంది, అంటే నా దగ్గర నేర్చుకున్నారు కదా మీరు.
హుహు. అవునవును.
అవును, నాకే కదా గర్వం.
అంతేగా మరి.
<laughs> అవును, మీకంటే సంతోషం నాకు ఉంటుంది అన్నమాట.
నేర్పినోడు నువ్వేగా మరి. అవును.
ఓకే, రైట్, వెళ్ళొచ్చు, సూపర్. అంతే. Okay, perfect. Okay, right. Okay, right, right.